హాయ్ హలో అందరికీ నమస్తే అండి. మీరందరూ బాగుండాలి, మీరందరితో పాటు మేము కూడా బాగుండాలి. అలాగే ఈరోజు నేను వచ్చేసి ఆకుకూర రెసిపీస్ తయారు చేసి చూపించబోతున్నాను. ఇది ఈ రెసిపీస్ ఎలా తయారు చేయాలి వీడియోలో చూపిస్తాను. ముందుగా పొడి ఆకుకూరతోటి పెరుగు చూసారు కదా, ఈ పెరుగు తోటకూర, ఈ తోటకూరతోటి పొడి ఫ్రై చేయబోతున్నాను. ఇది సైడ్ డిష్కి అన్నంలో చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఈ ఆకుకూర తీసుకొని బాగా సన్నగా కట్ చేసుకోవాలి. ఆకుకూర అంతా కూడా తీసి ఇలా పైన తీసుకొని ఇందులో వేసుకోవాలి. ఈ వాటర్ అంతా కూడా ఇందులో నుండి కిందకి దిగుతుంది. ఆకుకూర అంతా కూడా ఇలా ఇందులో వేసుకుంటే నీరంతా కూడా మంచి బయటకు పోయి ఫ్రై కూడా బాగా పొడి పొడిలాడుతూ బాగా వస్తుంది. చూడండి, ఆకుకూర అంతా కూడా బాగా సన్నగా ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కావాల్సినటువంటి కారం తయారు చేసుకోవాలి. పెరుగు తోటకూర ఫ్రైకి కావాల్సినటువంటి కారము, వెల్లుల్లి ఒక ఐదారు రెమ్మలు, అలాగే కారం కారము వన్ అండ్ హాఫ్ స్పూన్ తీసుకుంటున్నా. అలాగే మీరైతే మాత్రం మీరు తినే టేస్ట్ని బట్టి తీసుకోవాలి. అలాగే టేస్ట్ సరిపడా సాల్ట్. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఇప్పుడు కట్ చేసుకున్నటువంటి ఆకుకూర ఇందులో వేసుకోవాలి. ఇందులో నేను ఆయిల్ కూడా ఏమి వేయట్లేదు, ఒట్టిగా డైరెక్ట్గానే ఫ్రై చేస్తున్నాను అన్నమాట. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అంటే ఆల్రెడీ కారంలో వేసుకుంది కాబట్టి కొంచెం చెక్ చేసుకొని ముందు వేసుకున్నది గమనించుకొని వేసుకోవాలి. ఇది కంప్లీట్గా ఉడికించొద్దు, ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికించుకుంటే సరిపోతుంది. ఒక పావు స్పూన్ వరకు పసుపు, ఆయిల్ కూడా ఏమి వేయకుండా ఓన్లీ పసుపు సాల్ట్ మాత్రమే వేసి ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇదైతే ఉడికిపోయింది. ఒక కనీసం పది నిమిషాలు కూడా పట్టలేదు ఇది ఉడకడానికి. దీన్ని వేరే ప్లేట్లో తీసుకోవాలి. చూడండి, ఇదంతా కూడా ఇలా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు oil one and half tablespoon oil వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడైంది కదా, ఆయిల్ వేడయ్యాక పావు స్పూన్ ఆవాలు, అలాగే పావు స్పూన్ జీరా, హాఫ్ స్పూన్ శనగపప్పు, అన్ని పావు పావు తీసుకున్నాం. మనం తీసుకున్న ఆకుకూరను బట్టి తీసుకోవాలి. ఇంకో కొంచెం వేసుకోవాలి. అలాగే ఎండుమిర్చి, ఎండుమిర్చి బాగా చిన్నగా కట్ చేసుకుంటే కనుక తినేటప్పుడు ఆకుకూరతో పాటు అవి కూడా మంచి టేస్ట్గా ఉంటాయి. అలాగే కరివేపాకు ఒక ఇప్పుడు ఆనియన్స్ కట్ చేసుకున్న ఆనియన్స్ ఆనియన్స్ కూడా కొంచెం పెద్ద సైజు ఆనియన్ ఒకటి తీసుకున్నాను. ఈ ఆనియన్స్ కూడా కొంచెం రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా ఎలా ఉన్నాయో, ఇలా ఫిఫ్టీ పర్సెంట్ కొంచెం లైట్ కలర్ చేంజ్ అయ్యాయి. ఇలా వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. స్టవ్ ఆపేసుకొని ముందుగా పట్టుకున్నటువంటి ఈ వెల్లుల్లి కారం వేసుకోవాలి. కారం అనేది మీరు తినే టేస్ట్ని బట్టి తీసుకోవాలి. ఇప్పుడు వేయించుకున్నటువంటి ఆకుకూర వేసుకోవాలి. కంప్లీట్గా స్టవ్ ఆపేసుకొని చేసుకోవాలి ఫ్రైని. చూడండి బాగా పొడి పొడిగా వస్తుంది ఫ్రై అంతా కూడా, ఎక్కడ ముద్దగా అనేది ఉండదు. ఇది ఇది చాలా బాగుంటుంది, సైడ్ డిష్ బాగుంటుంది, వట్టిదే కూడా తినవచ్చు. అలాగే రైస్లో కలుపుకోవడానికి కూడా బాగుంటుంది. అంతే అండి, ఆకుకూర పొడి ఫ్రై రెడీ అయ్యింది. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఆకుకూర ఐరన్ వస్తుంది, చాలా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు మీకు ఇదే ఆకుకూరతోటి ఇంకో రెసిపీ తయారు చేసి చూపిస్తాను. ఇప్పుడు మళ్ళీ మీకు రెండో రెసిపీ తయారు చేసి చూపించబోతున్నాను. ఈ ఇంత కడిగి క్లీన్ చేసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. ఈ ఆకుకూరను కూడా ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు తోటకూరతోటి మరో రెసిపీ తయారు చేసి చూపించబోతున్నాను. అలాగే ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకోవాలి. ఇందులో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఫ్రై తయారు చేసుకోవడానికి ముందుగా ఆయిల్ వేడయ్యాక హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీరా, అలాగే హాఫ్ స్పూన్ శనగపప్పు, అలాగే ఎండుమిర్చి, రెండు రెమ్మల కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ఒకటి, ఆనియన్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఒకటి పెద్ద ఆనియన్ తీసుకోవాలి, అంటే ఆకుకూరని బట్టి తీసుకోవాలి. అలాగే పావు స్పూన్ పసుపు, కొంచెం ఇంగువ, ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి, అలాగే టమాటా ఇవి కూడా ఇప్పుడే వేసుకోవాలి. ఇప్పుడు అన్నిటిని కలిపి ఉడికించుకోవాలి. అలాగే టేస్ట్ సరిపడా సాల్ట్, ఇవన్నీ కూడా మూత పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, ఇదంతా కూడా ఇలా దాదాపు సగం భాగం వరకు ఉడికిపోయింది. ఇప్పుడు ఈ టైంలో కొంచెం ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ సన్నగా కట్ చేసుకున్న ఆకుకూర వేసుకోవాలి.
ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. ఈ ఆకుకూర ఉడికేటప్పుడు కొంచెం వాటర్ వస్తుంది కదా, ఈ వాటర్తోనే ఆకుకూరని ఉడికించుకోవాలి. హాఫ్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. ఇది మూత పెట్టైనా పెట్టకపోయినా కూడా సిమ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, కర్రీ అయితే రెడీ అయ్యింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. ఈ టైప్లో చేసినటువంటి ఆకుకూర చపాతీ, రోటీ, పుల్కా, రైస్ అన్నిటిలోకి చాలా టేస్టీగా ఉంటుంది ఇది. అందరూ ట్రై చేయండి ఈ ఆకుకూరని. ఈ ఫ్రైలో ఎక్కువ ఇలా ఆనియన్స్ వేసి చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే దీన్ని ఒక రైస్ అనే కాకుండా సపరేట్గా ఇట్లా ఒక బౌల్లో వేసుకొని కూడా ఇట్లా స్నాక్గా కూడా మంచి తినొచ్చు దీన్ని. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా తక్కువ టైంలో చాలా ఈజీగా కూడా అయిపోయే రెసిపీ ఆకుకూర ఆనియన్ ఫ్రై. ఇలా పొడి పొడిగా చేశారంటే చాలా చాలా బాగుంటుంది. ఈ టైప్లో చేసినటువంటి ఆకుకూర ఇది చపాతీ, పుల్కా, రోటీ, అన్నం అన్నిటిలోకి చాలా టేస్ట్ వస్తుంది ఇది. ఇలా తయారు చేయండి. అలా ఆకుకూరతోటి ఇంకో మరో రెసిపీ తయారు చేసి చూపించబోతున్నాను. ఇప్పటికీ ఆకుకూరతోటి రెండు ఫ్రై రెసిపీస్ అయితే తయారు చేసి చూపించాను. ఇప్పుడు అలాగే అదే ఆకుకూరతోటి పులుసు కూర ఒకటి తయారు చేయబోతున్నాను. కావాల్సిన పదార్థాలు టమాటాలు మూడు, నాలుగైదు పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయ ఒకటి, వెల్లుల్లి, ఇవన్నీ కూడా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు మరి సన్నగా అయితే అవసరం లేదు, జస్ట్ ఇలా కట్ చేసుకుని సరిపోతుంది. అలాగే టమాటాలు మూడు మూడు టమాటాలు తీసుకున్నాను. ఇప్పుడు ఆకుకూర చూడండి, ఆకుకూర అంతా కూడా ఇలా బాగా చేసుకొని ఇట్లా ఒక టూ త్రీ టైమ్స్ మంచిగా కడిగి పెట్టుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్ వేసి కనుక కడిగి పెట్టుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది ఆకుకూర. ఇలా బాగా చేసుకున్నటువంటి ఆకుకూర అంతా కూడా ఇందులో ఈ పాత్రలో వేసుకోవాలి. ఇంకా కావాలి అనుకుంటే కనుక ఇంకా సన్నగా కూడా కట్ చేసుకొని వేసుకోవచ్చు. నేనైతే ఇలా బాగా చేసి వేస్తున్నాను. ఇలా కడిగి పెట్టుకున్నటువంటి ఆకుకూరలో కట్ చేసుకున్న ఆనియన్స్, అలాగే కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి, అలాగే కట్ చేసుకున్న టమాటా, చింతపండు అన్నమాట ఇది. అంటే మొత్తం క్లీన్ చేసుకొని కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది పులుసుగా కాకుండా డైరెక్ట్గా చింతపండుని ఇలా వేసేసుకోవచ్చు. అంటే కొంచెం లైట్గా పులుపు కోసం, పులుపు అంటే మరి పులుపు అయితే ఉండదండి. అలాగే ఒక పావు స్పూను కారం, అంటే కారం మనం తినే టేస్ట్ని బట్టి తీసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పాత్రను స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇందులో కొంచెం వాటర్ కూడా పడతాయి. వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. ఆన్ మీద కానీ లేదా మిడిల్ మీద కానీ పెట్టి ఉడికించుకోవాలి. వాటర్ వేయకుండా కూడా సరిపోతుంది. ఒక్కోసారి అయితే బాగా గట్టిగా ఉంటుంది. ఒకవేళ అలా గట్టిగా కావాలనుకుంటే మాత్రం అసలు వాటర్ వేయకుండా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవాలి. ఇదైతే మంచిగా ఉడికిపోయింది చూడండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ఇది ఇనుపుకోవాలి. ఇలా పప్పు గుత్తి పెట్టి ఇనుపుకుంటే కనుక బాగా మెత్తగా ఉడికిపోతుంది. పప్పు గుత్తి పెట్టి ఇనుపుకుంటే బాగా మెత్తగా అవుతుంది. ఇప్పుడు టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆకుకూర ఇలా ఇనుపుకున్నాక ఇప్పుడు దీన్ని పోపు పెట్టుకోవాలి. తాలింపు కోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోవాలి. రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. అంటే కర్రీని బట్టి తీసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక హాఫ్ స్పూన్ ఆవాలు, అలాగే హాఫ్ స్పూన్ జీరా, స్పూన్ వరకు శనగపప్పు, అలాగే రెండు ఎండుమిర్చి, రెండు కరివేపాకు రెమ్మలు, అలాగే ఐదారు వెల్లుల్లి రెమ్మలు, ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, ఇవన్నీ కూడా మంచిగా వేయించుకోవాలి. హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. పసుపు ఉడికించేటప్పుడు వేసుకోవచ్చు, లేదనుకుంటే ఇలా తాలింపులైన వేసుకోవచ్చు. ఒక టమాటా తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. చూడండి, తాలింపు అంతా వేగిపోయింది. అలాగే టమాటాలు కూడా ఉడికాయి. ఇప్పుడు ఈ తాలింపు తీసుకొని చేసి పెట్టుకున్నటువంటి ఈ కర్రీలో వేసుకోవాలి. ఇందులో వేసుకోవాలి. మీరు ఇలా ఈ పద్ధతిలో చేసుకోవచ్చు. ఇంకో పద్ధతి వచ్చేసి ముందుగా తాలింపు పెట్టుకొని, అంటే టమాటాలు ఉల్లిపాయలు అన్నీ వేసి ముందుగా తాలింపు పెట్టుకొని ఆ పద్ధతిలో కూడా చేసుకోవచ్చు. తాలింపు ఉడికింది కదా, ఇది తాలింపు పెట్టాము కదా, ఈ తాలింపులో కొంచెం ఆకుకూర అంతా కూడా ఇలా మగ్గితే బాగుంటుంది. మిడిల్ ఫ్లేమ్ మీద పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసి స్టవ్ ఆపేసుకోవాలి. కర్రీ అయితే రెడీ అయింది. ఇది కూడా సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. కొత్తిమీర. ఈరోజు రెసిపీ వచ్చేసి మనం ఆకుకూరతోటి ముందు రెండు ఆకుకూర ఫ్రై చేసి చూపించాను. అలాగే ఇప్పుడు అదే ఆకుకూరతోటి ఇప్పుడు రెసిపీస్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ ఆకుకూర ఆరోగ్యానికి కూడా అన్ని విధాలా మంచిది, అందరూ తినవచ్చు. అన్ని విధాలా కూడా ఎంతో ఆరోగ్యకరమైనటువంటి ఈ ఆకుకూరని ఇలా తయారు చేసి ఇప్పుడు మీకు మూడు రకాల ఆకుకూరలు తయారు చేసి చూపించాను ఈ వీడియోలో. చాలా తక్కువ టైంలో ఈజీగా చేసుకునేటువంటి ఆకుకూర రెసిపీస్ అందరు తయారు చేయండి. Thank you, thank you for watching.